ఒక్కల డాన్స్ వేరే స్వామి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పాదయాత్ర స్టార్ట్. ఎరుమేలి నుంచి పెద్ద పాదం శబరిమల. వనయత్ర స్టార్ట్ స్వామి. కాళ్ళు నొప్పులు వేస్తున్నాయా? దా, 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 దా.
వనయత్ర చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. డామర్ రోడ్డు మీద. ఓ స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం. అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప. ఎంత లెక్క చూసినా పైనాపిల్ తోటలు, గుట్టల పైన పైనాపిల్ తోటలు, రబ్బర్ చెట్లు. ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణ పునయ్యప్ప శరణం శరణం స్వామి శరణ పునయ్యప్ప.
నువ్వేం తినకుండా
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ప్రపంచం ఉంది.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణ.
మాలికాపురత్తమ్మ స్వామి శరణమయ్యప్ప, స్వామి, స్వామి శరణమయ్యప్ప.
ಇಳಿಯೋದು ಬಿಟ್ಟಾಕ್ರಿ. ಏಯ್, ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಳ್ರಿ ಅಪ್ಪ, ನಿಮ್ದ್ರಲ್ಲಿ ವಿಡಿಯೋ ಕರೆ ಇದು ಚೆನ್ನಾಗೈತಲ್ರಿ.
స్వామి శరణమయ్యప్ప. మట్టి రోడ్డు స్టార్ట్ అయింది స్వామి. అబ్బా. వనయాత్ర అంటే అంత ఈజీ కాదు స్వామి, చూసుకొని రండి. చిన్నపిల్లలు ఉన్న స్వాములు జాగ్రత్త అప్ప. నేను మా మాతతో చాలా ఇబ్బంది పడుకుంటూ వస్తున్నా స్వామి, చాలా జాగ్రత్త స్వామి శరణమయ్యప్ప.
కొడుకా
కింద చూసుకోండి,
తగిలిందంటే ఇబ్బంది అయింది.
కింద చూసుకుని నడవండి స్వామి.
పడే చూడు, చెట్టు దుమ్ము దుమ్ము కాళ్ళు మొత్తం చూడు, ఎంత చూడు.
ఫ్రీ మసాజ్ స్వాములకి, వనయాత్ర చేసుకుంటూ వచ్చే స్వాములకి అందరికీ ఫ్రీ మసాజ్. అయ్యప్ప శరణమయ్యప్ప. ఈ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి. అరోమరా.
గణపతి గణపతి
గణపయ్యకు జై శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. మొత్తం రాతితో కట్టారు గుడి.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఓం నమ. మళ్ళీ రోడ్డు ఎక్కినాం స్వామి అడవిలో నుంచి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఫ్రీ అన్నదానం, అన్నదానం చేసిన ఈ స్వాములకి స్వామి ఏ శరణమయ్యప్ప, మంచి కలగాలని కోరుకుంటున్నాం. అలుదా నది. స్వామి ఏ శరణమయ్యప్ప. అలుదా నదిలోకి దిగుతున్నాం. అయి చెప్పు స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇట్లా చిన్న స్వాములు వేసుకొని ఇబ్బంది పడుకుంటారు, రావద్దు స్వామి, ప్లీజ్ దయచేసి ఇబ్బంది పడకండి.
అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు.
పెద్ద బోర్లు పెట్టాల్సింది, చిన్న బోర్లు పెట్టింది. పెద్ద బోర్లు పెడితే బాగుండేది. మళ్ళీ సంవత్సరానికి వాళ్ళు లేపి వాళ్ళని
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
అయ్యప్ప.
మహిషమర్దిని బొంద సమాధి. స్వామి శరణప్ప.
ఏ స్వామి? ఆ?
తమిళ్లో పాట పాడుతుంది కదా.
ఆ.
ఏం అర్థం కాదు.
போனால் தான் போக முடியும். முதல்ல இல்லை, கல் ஏறிச்சு. தண்ணி இருந்தால் எங்கே போயிட்டு உடனே.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. చిన్న స్వామి, దండం పెట్టుకొని ఇదా అదా లోపల పోవద్దు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఇటువంటి చిన్న స్వాములు తీసుకొని వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త స్వామి. గుట్ట బాగా డౌన్ ఉంది, డౌన్లో వీడియో తీయేది కాలేదు. స్వామి శరణమయ్యప్ప. గణపతి. గణపతిలే.
స్వామి శరణమయ్యప్ప. இந்த இடம் பொக்குழி மாரியம்மன் கோவில்.
స్వామి, చిన్న స్వామి.
அன்னதான கவுண்டருக்கு சுவாமி சரணமையப்பா. அன்னதான கவுண்டர், அன்னதான.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఇది టాయిలెట్ వస్తుందా? పోసుకో, ఇటు పోసుకో.
60 కిలోమీటర్లు.
60 కిలోమీటర్లు ఉందా?
మరి ఉండదు ఆ నుంచి. మనం అనుకుంటున్నాం కానీ 33 అంటుంది కానీ మనం హల్దా నది కాడి నుంచి 18 అన్నారా? మళ్ళీ ఇక్కడికి రాగానే.
వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి. స్వామి. ఆగు స్వామి. స్వామి.
காசு சேர்றதுக்கு முன்னாடி అయ్యప్ప ayyappan పూజ வைக்கணும்.
ఆ?
బా మీ బిడ్డ సామి ఊరికి తెస్తాం లేక మీ బిడ్డ సామి ఇబ్బంది పెట్టేది.
శబరిమల ఎక్కి దిగుతున్నాం స్వాములు. స్వామి శరణమయ్యప్ప. లాస్ట్ ఆఖరు పంబా నదికి ఇంకా 4 కిలోమీటర్లు డిఫరెన్స్. స్వామి శరణమయ్యప్ప.
పోదాం.
సత్యస్వామి. పంబా నది. ఆ?
ఇంకెక్కడ దాకా నడవాలి డాడీ? ఇంకెక్కడ దాకా? ఎన్ని కిలోమీటర్ల?
దగ్గరకు వచ్చింది.
డాడీ, ఊరికే అడవిలో నేను.
స్వామి శరణమయ్యప్ప. ఇక లాస్ట్కి అటు కూడా ఇటు కూడా పంబకు వచ్చినాం స్వామి. పంబకు చేరుకున్నాం. స్వామి శరణమయ్యప్ప. స్వామి, పంబకు చేరుకున్నాం స్వామి. దయచేసి పెద్ద పొలం జోలికి ఎవరు పోవద్దు స్వామి.
దర్శనానికి బయలుదేరినాం పంబ నుంచి. స్వామి శరణమయ్యప్ప. Night 2 o'clock, 2 గంటల 8 నిమిషాలు అవుతుంది. సింగిల్ కొన్న పెద్ద పాదం ఎక్కి ఇప్పుడే ఇట్లా మాతగా నిద్ర వస్తుందంటే పడుకోబెడతాను స్వామి. ఒక్కనే ఉన్నా, అందుకే వీడియో తీయలేదు. స్వామి శరణమయ్యప్ప. స్వామి. చిన్న స్వామి. Sabarimala Ayyappa Swamy temple స్వామి. పా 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 పా.
సరే సరే.